నమస్తే, welcome to Bhaarath Spice Channel. నేను ఇవాళ మీ అందరి కోసం సూపర్ రెసిపీ తీసుకొచ్చేసానండి. ragi sangati అలాగే కోడికూర. కోడికూర ragi sangati కాంబినేషన్ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? నాకు కూడా ఇష్టం, మీలో చాలామందికి ఇష్టం కదా. మీలో ఎవరికైతే ఇష్టమో నాకు కామెంట్స్లో చెప్పండి. అందులో ఇప్పుడు మనకి తెలుగు రాష్ట్రాల్లో ఫుల్ వర్షాలు పడుతున్నాయి, బాగా చలిగా కూడా ఉంది కదా అండి. ఈ టైంలో ragi sangati కోడికూర కోడికూర కాంబినేషన్ అయితే అదిరిపోతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ అందరికీ కూడా ఖచ్చితంగా నచ్చుతుందండి. ఈ రెండు వీడియోలు మనం ragi sangati అలాగే కోడికూర రెండు కూడా పల్లెటూరు స్టైల్లో ఏ విధంగా చేస్తారో నేను అదే విధంగా చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందండి. ఈ కాంబినేషన్ అంటే ఎవరికి ఇష్టం అని చెప్పండి. చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. పదండి స్టార్ట్ చేసేద్దాము. ముందుగా అయితే కోడికూర చేసేసుకుందామండి. కోడికూర చేసుకున్నాక తినే ముందుగా ragi sangati చేసుకుందాం. ఇప్పుడు చికెన్ అనేది తీసుకున్నాను. రెండు స్పూన్ల కారము, అలాగే పసుపు కూడా వేసేసుకుని, అలాగే సాల్ట్ కూడా తగినంత వేసేసుకుని ముందు బాగా కలిపేసుకుందామండి. బాగా పట్టించుకున్నామంటే ముక్కలకి బాగా కలిసిపోయి మసాలా అంతా పట్టుకుంటుంది అనమాట, కారం అంతా పట్టుకుంటుంది. బాగా నానబెట్టేసుకుందామండి ఒక అరగంట పాటు. అట్లాగే ఇప్పుడు బాండట్లో నేను ధనియాలు, కొన్ని జీడిపప్పులు వేసుకుంటున్నాను. అవి దోరగా ఫ్రై చేసుకుందామండి, ఆయిల్ లేకుండానే ఫ్రై చేసుకుందాం అనమాట. అలాగే గసగసాలు కూడా వేసుకుందాము. గసగసాలు ఏంటంటే కొంచెం లైట్గానే మీకు త్వరగానే వేగిపోతాయి అనమాట, అందుకే లాస్ట్లో వేసుకుంటున్నాను. అలాగే కొన్ని గరం మసాలా, హోల్ గరం మసాలా కూడా వేసేసుకున్నానండి. అంటే దాల్చిన చెక్క, లవంగా, కొంచెం అనాస పువ్వు కూడా వేసేసుకుని ఇవన్నీ కూడా మిక్సీ వేసుకుంటున్నానండి. చల్లారిన తర్వాత పొడిలాగే చేసుకుంటున్నాను అనమాట, పేస్ట్ లాగే చేయలేదు నేను అక్కడ, చూసారా పొడి చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకుని ఆయిల్ అనేది మూడు నాలుగు స్పూన్లు అనేది వేసుకోవాలండి. అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ అనేది తీసుకుంటున్నాను. దాన్ని బాగా ఫ్రై చేసుకుందామండి మీడియం ఫ్లేమ్లో. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నామండి. అది కూడా మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం మనము. టమాటో కూడా వేసుకుంటున్నానండి. టమాటో వచ్చి కేజీ వంద రూపాయలు అనమాట, అందుకే కొంచెం వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే కనుక ఎక్కువ వేసేసుకోండి. సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. అంటే చికెన్లో ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కదా, కాబట్టి చూసుకొని వేసుకోవాలండి మనం. ఇక్కడ కరివేపాకు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. బాగా మగ్గనివ్వాలండి ఫస్ట్ అయితే మసాలా అనేది. ఇక్కడ మనం ఇందాక పొడి చేసుకున్నాం కదా అండి, ఆ పొడి మొత్తం వేసేసుకుందామండి, సరిపోతుంది. పొడి అనేది కొంచెం ఎక్కువ కనిపిస్తుంది అనమాట మిక్సీకి వేయగానే, అందువల్ల కొంచెం చూసారు ఆయిల్లో వేయగానే అలా కొంచెం బబుల్స్ వచ్చినట్టుగా ఉంటుందన్నమాట ఆ పౌడర్ వల్ల. ఇప్పుడు మనం అరగంట పాటు నానబెట్టుకున్నాం కదా అండి చికెన్ అనేది. ఇప్పుడు నేను ఇక్కడ మసాలాలో వేసుకున్నాను, అది కూడా బాగా ఫ్రై చేసుకుందామండి. పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో ఉడికిపోతుంది అనమాట. మూత పెట్టి ఉడికించుకున్నామంటే ఫాస్ట్గా ఉడికిపోతుంది మనకి.
చూసారా, బాగా ఉడికిపోతుంది, మెత్తబడిపోయిందండి. ఇప్పుడు మనం వాటర్ అనేది యాడ్ చేసుకుందామండి. మీరు గ్రేవీకి తగినట్టుగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. చిక్కగా వస్తుందండి. గసగసాలు ఆల్రెడీ ఇంకా మనం జీడిపప్పులు వేసాం కదా, బాగా చిక్కగా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఈ టేస్ట్ అయితే. ఈసారి ఇలా ట్రై చేయండి. చూసారా, బబుల్స్ అన్నీ వచ్చేసాయి. ఆ విధంగా ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది అనమాట. అంటే కూర అనేది ఉడికిపోయిందండి. మనకి పదిహేను నుంచి ఇరవై నిమిషాలు అయిపోతుంది. చూసారా, అలా పట్టుకుంటే మెత్తగా అయిపోయిందనమాట. ఇప్పుడు మనం పావు చెంచా గరం మసాలా అనేది వేసేసుకుంటున్నాము. మీరు వాటర్ అనేది ఏంటంటే ఫస్ట్లోనే యాడ్ చేయొద్దండి. కాసంత మసాలా చికెన్ అని ఉడికిన తర్వాత వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇప్పుడు చివరిలో కొత్తిమీర వేసేసుకుని ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించేసుకుని దించేసుకున్నారంటే కోడికూర అనేది రెడీ అయిపోతుంది అనమాట. ముందు ఎప్పుడైనా సరే మేము ఇలాగే చేస్తామండి. కోడికూర అనేది ఫస్ట్ చేసి పెట్టుకుంటామన్నమాట. రాగి సంగటికి తినే ముందుగా మేము సంగటి చేసుకుంటాం అనమాట. చాలా వేడిగా ఉండడానికి, అది వేడి మీద ఉంటేనే తినబుద్ధి అవుతుంది అనమాట సంగటి అనేది. ఇప్పుడు మనం సంగటి అనేది ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ముందుగా మీకు ఎంత కొలత తీసుకున్న గ్లాస్ అనేది ఏ గ్లాస్ అయినా సరే దాంతో మీరు బియ్యం అనేది తీసుకొని శుభ్రం చేసి పెట్టుకొని బియ్యం అనేది నానబెట్టుకొని మీరు ఇక్కడ రాగులు అనేది తీసుకున్నానండి. రాగులు కూడా శుభ్రం చేసేసుకున్నాను అనమాట. రాళ్ళు రాళ్ళు కానీ ఇట్లా ఏం లేకుండా చేసేసుకుంటున్నాను. బాగా ఎండలో పెట్టారంటే బాగా పట్టుపట్లాడతాయి కదా, ఆ టైంలో మనం మిక్సీకి వేసుకున్నామంటే త్వరగా మెత్తగా అయిపోతుంది అనమాట. బాగా అప్పుడే మిక్సీకి వేసేసుకొని పొడి చేసేసుకుంటున్నానండి. నేను కావాల్సినంత తీసుకొని కొలుచుకొని ఇప్పుడు మనం వేసుకుందాము. ఒక గ్లాస్ బియ్యానికి నేను అర గ్లాసు రాగి పిండి అనేది తీసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే అర గ్లాస్ రాగి పిండి అనేది సరిపోతుంది. ఒకటి రెండు స్పూన్లు ఎక్కువైనా కూడా రాగి పిండి ఏం పర్వాలేదండి. మీరు బియ్యాన్ని బట్టి రాగి పిండి తీసుకోండి. ఇక్కడ నేను స్టవ్ పైన పెట్టేసుకున్నానండి. ఒక గ్లాస్ బియ్యానికి నేను ఇక్కడ మూడు గ్లాసులు అయితే వాటర్ పోసేసుకుని ఉడికించుకుంటున్నానండి. నేను ఇక్కడ వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే పడతాయండి రాగి సంగటికి అయితే. మేము ఇట్లానే చేస్తాము, ఇప్పుడే కాదండి పాతకాలం నుంచి కూడా మేము ఇదే స్టైల్లో చేస్తాము. అది చూసారా, రాగి మెత్తగా అయిపోయిందండి రైస్ అయితే, కానీ ఇంకా వాటర్ అయితే ఉన్నాయి, అలాగే ఉంటుంది. ఈ స్టేజ్లో నేను రాగి పిండి అనేది వేసుకొని కాసేపు అలా వదిలేస్తామన్నమాట. అది తాటి బద్దండి, మేము రాగి సంగటికి ఖచ్చితంగా అదే వాడతామండి. చూసారా, అలా బబుల్స్ ఉడుకుతూ ఉంటుందన్నమాట. అలా వదిలేస్తాము, వెంటనే కలపమండి మేము. అలా బబుల్స్ వస్తూ ఉంటాయన్నమాట. కాసే పక్కన ఏంటంటే అవసరం పడతాయని వేడి నీళ్ళు అనేది పెట్టుకుంటున్నాను అనమాట, కాచి పెట్టుకుంటున్నాను. అవి కూడా బాగా మసలాలన్నమాట. చూడు, అలా వదిలేసిన తర్వాత ఒక ఒకటి రెండు నిమిషాల పాటు అలా వదిలేసిన తర్వాత కిందకి పెట్టుకొని మనం కాళ్ళతో సపోర్ట్ తీసుకోవాలండి. బ్యాక్ అలా మీకు ఒక గోడలాగా ఇట్లా మనకి గిన్నె కదలకుండా ఉండేదానికి గోడలాగా అలా పెట్టుకుని ఉన్నామంటే అటు ఇటు కదలదనమాట. అలా రాగి అదేమంటారు తాటి బద్ద ఉంది కదా, దాంతో మేము అలా చేస్తామన్నమాట. చూసారా, బ్యాక్ సపోర్ట్ అలా ఉండాలన్నమాట. మేము అలానే చేస్తామండి, కాళ్ళ మధ్యలో పెట్టుకుని అలానే చేస్తాము. కొంచెం వాటర్ తక్కువైందనమాట, గట్టిగా ఉందని, అందుకని వేడి నీళ్ళు అనేది పోసుకోవాలన్నమాట. చన్నీళ్ళు అయితే పోయొద్దండి. కొంచెం మరి గట్టిగా ఉంటే మాత్రం తెల్లామండి, కాస్తంతగా అను అనుకొనగ్గా ఉండాలన్నమాట. చూసారా, కొంచెం ఈజీగా మూవ్ అవుతుంది తాటిబద్ద అనేది. అలా మెత్తగా ఉండలు లేకుండా అయిపోతుంది అనమాట. చాలా బాగా వచ్చేస్తుందండి.
అంతేనండి, మేమైతే ఇట్లానే చేస్తామండి. ఎన్నో సంవత్సరాలుగా మా అమ్మ, అమ్మమ్మ, నేను, ఇంకా మా నాన్నమ్మ అందరం ఇలానే చేస్తామండి. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. కాకపోతే మీరంతా అలా ముద్దగా చేసుకునేటప్పుడు చేతులు తడి చేసుకుంటూ ఆ విధంగా పక్కకు పెట్టేసుకోవాలన్నమాట నీట్గా, లేకపోతే కాలిపోతుంది అనమాట చెయ్యి అనేది. అంతేనండి, మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you.